జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. నేటి మంచి మాట అదృష్టం దురదృష్టం గురించి తెలుసుకుందాము. ఒక పల్లెటూరులో పేద రైతు రామయ్య ఉండేవాడు. అతనికి కేవలం ఒక ఎద్దు, చిన్న పొలం మాత్రమే, కానీ మనస్సు మాత్రం చాలా పెద్దది. ఒకరోజు ఆ ఎద్దు పొలంలో దున్నుతుండగా కాలి వెముక విరిగిపోయింది. పొలమంతా పనులు ఆగిపోయాయి. రామయ్య వేదనతో ఇప్పుడు నా కుటుంబం ఎలా బతుకుతుందని తలపట్టుకున్నాడు. పక్కవారు చూసి, రామయ్య, నీ దురదృష్టం ఎప్పుడు వెంటాడుతుంది అన్నారు. రామయ్య మాత్రం నిశ్శబ్దంగా, అదృష్టం దురదృష్టం చెప్పలేము, కాలమే చెబుతుంది అన్నాడు. కొన్ని రోజులకు పంటను వదిలి ఎద్దు నెమ్మదిగా కోలుకుంటుంది. అదే సమయంలో పొలంలో గుంతలో ఒక బంగారు కుండ దొరికింది. ఊరంతా ఆశ్చర్యపోయారు. ఇది నిజమైన అదృష్టం అని పొరుగువారు కేకలు పెట్టారు. కానీ రామయ్య మళ్ళీ, అదృష్టం దురదృష్టం చెప్పలేము, కాలమే చెబుతుంది అన్నాడు. ఆ బంగారాన్ని చూసి రాజు సైనికులు వచ్చి రామయ్యను రాజభవనానికి తీసుకువెళ్ళారు. రాజు, ఈ బంగారం ప్రభుత్వానికి చెందుతుంది, నువ్వు దాచుకోవాలని చూసావని రామయ్యను జైల్లో పెట్టమన్నాడు. ఊరంతా మళ్ళీ ఇప్పుడు ఇది నిజంగానే దురదృష్టం అని గుసగుసలు ఆడసాగారు. జైల్లో కొద్ది రోజులు గడిచాక ఆ ప్రాంతాన్ని దొంగలు దాడి చేశారు. ఊరంతా దోచేశారు. కానీ జైల్లో ఉన్న రామయ్య మాత్రం కాపాడబడ్డాడు. అతని కుటుంబం కూడా సురక్షితమైనది. ఈ రాజు ఈ విషయం తెలుసుకొని రామయ్యను విడుదల చేసి గౌరవించాడు. ప్రజలు ఆశ్చర్యపోతూ ఇది నిజమైన అదృష్టం అన్నారు. రామయ్య చిరునవ్వుతో, అదృష్టం దురదృష్టం అనే మాటను మనం పెట్టుకొని మాత్రమే, నిజానికి ప్రతిదీ అనుభవమే, ప్రతిదీ పాఠమే అని అన్నాడు. జీవితంలో జరిగే ప్రతి సంఘటనకు మనం ముందుగానే తీర్పు ఇవ్వకూడదు. అదృష్టం దురదృష్టం అనేది కాలానుగుణంగా మారుతుంది. సహనం, నమ్మకం ఉంటే ప్రతి సంఘటన మనకు ఉపయోగకరంగా మారుతుంది. జై శ్రీకృష్ణ. రామానుజదాసి సంధ్యారాణి.